To SSC Media One channel.
Shambhavi చంద్రమౌళిరబలాపర్ణ ఉమా పార్వతీ.
హిందువులకు అత్యంత పవిత్రమైనది రుద్రాక్ష. ఆ మహాశివుడి స్వరూపమే రుద్రాక్ష అని హిందువుల నమ్మకం. అయితే మన అనేక ముఖాల రుద్రాక్షలు అందుబాటులో ఉన్నప్పటికీ ఎక్కువగా అందరికీ లభించేవి పంచముఖి రుద్రాక్షలే. నిజానికి ఈ రుద్రాక్షలు అందరికీ దొరుకుతాయి కాబట్టి వీటికి అంత శక్తి ఉండదు అని ఎవరైనా అనుకుంటే అది కేవలం అపోహ మాత్రమే. అరుదుగా లభించే ఏకముఖి అయినా ఎక్కువగా లభించే పంచముఖిలైనా అన్ని ఈశ్వర స్వరూపాలే. పంచముఖి రుద్రాక్షకు 5 ముఖాలుంటాయి. ఇది సాక్షాత్తు కాలాగ్ని రుద్ర స్వరూపం. ఈ రుద్రాక్ష పంచభూతాలను భూమి, నీరు, అగ్ని, వాయు, ఆకాశం సూచిస్తుంది. ఇది జ్ఞానం, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆధ్యాత్మికత మరియు శాంతికి ప్రతీక. అంతేకాదు, ఇవి శివుని 5 ముఖాలైన ఈశాన్, తత్పురుష, అఘోర, వామదేవ, సద్యోజాత్ రూపాలను సూచిస్తాయి. ఇది శివుని సాక్షాత్కార రూపం. అంతేకాదు, ఈ రుద్రాక్షను పంచముఖి హనుమంతుని రూపంగా కూడా చెప్తారు. ఈ రుద్రాక్షలోని 5 ముఖాలు హనుమంతుడు, నరసింహుడు, గరుడు, వరాహుడు మరియు హయగ్రీవుడుగా కూడా శాస్త్రాలు చెప్తున్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పంచముఖి రుద్రాక్షను నియంత్రించే గ్రహం గురుగ్రహం. జాతకంలో గురు బలహీనంగా ఉన్నవారు, గురు మహాదశ లేదా అంతర్దశలో ఉన్నవారు లేదా గురు దోషం ఉన్నవారు ఈ రుద్రాక్షను ధరించడం ఎంతో ప్రయోజనాన్ని పొందుతారని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. పంచముఖి రుద్రాక్షను మేష, మిథున, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, ధను, మీన రాశుల వారు ధరించవచ్చు. అయితే ఇది రాశులతో సందేహం లేకుండా అందరికీ అనుకూలమని కూడా చెప్పబడింది. అందువల్ల ఏ రాశి వారైనా దీన్ని ధరించవచ్చు. అందరికీ శుభ ఫలితాలు ఇచ్చే రుద్రాక్ష పంచముఖి. ఈ రాశుల వారు ఈ రుద్రాక్షను ధరించినట్లయితే జీవితం మొత్తం ఆ గ్రహ దోషాలు తొలగి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తాయని శాస్త్రంలో పేర్కొనబడింది. పంచముఖి రుద్రాక్షను ధరిస్తే ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ఒత్తిడి, ఆందోళనలు తగ్గుతాయి. గురుదోషం, బృహస్పతి సంబంధిత సమస్యలు తొలగుతాయి. ధర్మబద్ధమైన ఆలోచనలు, నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. వ్యాపారంలో స్థిరత్వం, ఆదాయంలో వృద్ధి కలుగుతుంది. కుటుంబ జీవితం ప్రశాంతంగా మారుతుంది. ఇక ఆరోగ్యపరంగా అనేక ఉపయోగాలు ఉన్నాయని శాస్త్రాల్లో చెప్పబడింది. గుండె ఆరోగ్యానికి ఈ రుద్రాక్ష ధారణ ఎంతో మేలు చేస్తుందని, దీని ధారణ వల్ల రక్తపోటు, మానసిక ఆందోళనలు తగ్గుతాయని శాస్త్రం పేర్కొంది. దీని ధారణ విద్యార్థులకు, టీచర్లకు, ఆధ్యాత్మిక సాధకులకు ఎంతో శుభప్రదం. పంచముఖి రుద్రాక్షను ధరించడానికి ఉత్తమమైన రోజు గురువారం. అయితే ఈ ఒక్క రోజులోనే కాదు, సోమవారం లేదా మాస శివరాత్రి, శివరాత్రి, కార్తీక మాసంలో ముఖ్యమైన రోజుల్లో కూడా ధారణ చేయవచ్చు. అయితే ధారణకు ముందు గంగాజలంతో శుద్ధి చేసి శివాలయంలో శివుడికి అభిషేకం చేయించి లింగం దగ్గర ఈ మాలను ఉంచి పూజించాలి. తర్వాత ధరించాలి. పవిత్రమైన రుద్రాక్షను ఎన్నడూ అపవిత్రం చేయరాదు. దీనిని ధరించి మద్యపానం, అసత్యం మాట్లాడడం వంటివి నివారించాలి. నిద్రించే ముందు మాల తీసివేసి పూజ మందిరంలో ఉంచడం మంచిది.
Thank you.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.